నమస్తే. In this class let's understand repeat sentence అండి. Repeat sentence అనే టాస్క్ పియర్సన్ పీటీ ఎగ్జామ్లో రెండవ టాస్క్ స్కోర్డ్ ఐటమ్స్లో. ఫస్ట్ మీకు రీడ్ అలౌడ్ వస్తుంది, రీడ్ అలౌడ్ తర్వాత repeat sentence అనేది రావడం జరుగుతుంది. సో ఈ టాస్క్లో ముఖ్యంగా మీరు చేసేది ఏంది బేసిక్ అంటే, మీరు ఒక సెంటెన్స్ని వింటారు, ఒకటే సెంటెన్స్, ఒక సెంటెన్స్ని వింటారు, దాన్ని గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకొని సాధ్యమైతే దాన్ని అండర్స్టాండ్ చేసుకుంటారు, అంటే అర్థం చేసుకుంటారు సెంటెన్స్ అసలు ఏంటిదని చెప్పేసి. సో వినడం, గుర్తుపెట్టుకోవడం, కొద్దిగా అర్థం చేసుకోవడం సెంటెన్స్ని, ఆ తర్వాత రికార్డింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో స్క్రీన్ పైన రిపీట్ చేయడమే repeat sentence. So it's all about listening, remembering and repeating one sentence at a time. So ఇది repeat sentence అండి. మనం ఈ క్లాస్లో దీన్ని సింపుల్గా ఎలా ఆన్సర్ చేయాలి అనేది నేర్చుకుందాం. దాంతోపాటు ఏఐ స్కోరింగ్ కూడా చూద్దాం, ఎలాంటి ఆన్సర్స్కి ఎంత స్కోర్ వస్తుంది అనేది కూడా మనం అబ్జర్వ్ చేద్దాం మన ఏఐని ఉపయోగించి. సో ఓవర్వ్యూ అండి, టాస్క్ ఓవర్వ్యూ ఇట్లా వస్తుంది మీకు టాస్క్ స్క్రీన్ పైన.
మనకి ఇన్స్ట్రక్షన్ చూడండి పైన ఉంది, you will hear a sentence. ఇదంతా ఇన్స్ట్రక్షన్, మనకి ఎగ్జామ్లో చదివే పని లేదు. ఇది మన ఆడియో ప్లే చేసే పార్ట్ అండి, ఇది ఆడియో రికార్డ్ చేసేది పార్ట్. ఓకే, సో మీకు రియల్ ఎగ్జామ్లో ఓన్లీ నెక్స్ట్ బటన్ మాత్రమే ఉంటుంది. Instruction, audio player, audio recorder, next button, ఇవి మాత్రమే ఉంటాయి మీకు. వాల్యూమ్ అప్ అండ్ డౌన్ కూడా ఉంటుంది. సో క్వశ్చన్ చూద్దాం ఇప్పుడు.
I was inspired by the prospect of the new job ahead.
I was inspired by the prospect of new job ahead. ఇట్లా నేను సెంటెన్స్ని రిపీట్ చేస్తాను, ఇమీడియట్గా నెక్స్ట్ క్లిక్ చేస్తాను. సో ఇది ఇలాగా మనకి repeat sentence అనేది.
మనం ఇప్పుడు మూడు ముఖ్యమైన సీక్రెట్స్ నేర్చుకుందాం repeat sentence. ఫస్ట్ ఏంటంటే మనకి repeat sentence అనే టాస్క్ పీటీలో చాలా ఇంపార్టెంట్ టాస్క్. మీకు స్పీకింగ్ స్కోర్ కావాలి, మంచి స్పీకింగ్ స్కోర్ కావాలి, మంచి లిసనింగ్ స్కోర్ కావాలంటే మాత్రం ఈ టాస్క్ని మీరు ఎక్సెల్ చేయాల్సిందే, మాస్టర్ చేయాల్సిందే. దీన్ని ఖచ్చితంగా మీరు కంఫర్టబుల్ అవ్వాల్సిందే ఈ టాస్క్కి, రైట్? ఎందుకంటే ఇది మీకు స్పీకింగ్ స్కోర్ ఇస్తుంది, మంచి లిసనింగ్ స్కోర్, మంచి స్పీకింగ్ స్కోర్ ఇస్తుంది ఈ టాస్క్ మీరు పర్ఫెక్ట్ దీన్ని ఆన్సర్ చేస్తే, రైట్? రెండోది, ఎవరికైనా ఇప్పుడు రిపీట్ సెంటెన్స్ని ఒక యాక్సెంట్లో రిపీట్ చేస్తే, ఒక యూకే యాక్సెంట్లోనో, ఒక యూఎస్ యాక్సెంట్లోనో, ఒక ఆస్ట్రేలియన్ యాక్సెంట్లోనో, ఒక కెనడియన్ యాక్సెంట్లోనో రిపీట్ చేస్తే ఎక్కువ మార్క్స్ పీటీ ఇవ్వదండి. సో పియర్సన్ పీటీఈ మీరు గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ అనేది కేవలం అది యాక్సెప్టబుల్ ప్రొనౌన్సియేషన్ కోసం మాత్రమే చూస్తుంది, ఆసమ్ ప్రొనౌన్సియేషన్ చూడదు. సో మీ ప్రొనౌన్సియేషన్ యాక్సెప్టబుల్గా ఉంటే చాలు మీరు సరైన స్కోర్ తెచ్చుకోవడానికి. మూడో విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క సెంటెన్స్ని 100% కరెక్ట్గా రిపీట్ చేయలేరు. 100% కరెక్ట్ రిపీటేషన్ అంటే ఏంటి? అన్ని పదాలు, సెంటెన్స్లో ఉన్న అన్ని పదాలని రిపీట్ చేయాలి, అన్ని పదాలని సరైన క్రమంలో, అంటే సేమ్ సీక్వెన్స్ రిపీట్ చేయడం అనేది 100% correct answer. What is it? All the words in the same sequence. ఇది ప్రతిసారి సాధ్యం కాకపోవచ్చు. ఓకే, కొన్నిసార్లు న్యాచురల్గా సాధ్యమవుతుంది, కొన్నిసార్లు న్యాచురల్గా సాధ్యం అవ్వదు. సో అలాంటి అప్పుడు మనం ఏంటంటే మనం ఎంత రిపీట్ చేయగలిగితే అంత రిపీట్ చేయొచ్చు సెంటెన్స్ని ఫ్లోలో. అప్పుడు మనకి బేస్డ్ ఆన్ the ratio, ఎంత రిపీట్ చేస్తాము, ఎన్ని వర్డ్స్ రిపీట్ చేస్తాము, ఎంత ఫ్లోలో రిపీట్ చేస్తాము అనే రేషియోని తీసుకొని మనకి స్కోర్ రావడం జరుగుతుంది. ఓకే, సో మనం ఇప్పుడు repeat sentence నెంబర్స్ చూద్దాం. అంటే అన్నాను కదా ఎక్కువ స్కోర్ వస్తుంది, దీనిలో ఎంత స్కోర్ వస్తుంది అనేది చూద్దాం. మొదటిది ఏంటంటే ఈ టాస్క్ నుంచి మీకు 10 నుంచి 12 క్వశ్చన్స్ వస్తాయి రియల్ ఎగ్జామ్లో. మినిమం 10 వస్తాయి, మ్యాక్సిమం 12 వస్తాయి ఎగ్జామ్లో క్వశ్చన్స్. రెండోది ఏంటంటే స్కోర్ వెయిటేజ్, ఇది మీకు 30 నుంచి 36 మార్కుల వరకు ఇస్తుంది. స్పీకింగ్ మీరు అల్టిమేట్ స్కోర్ చూస్తే హయ్యెస్ట్ స్కోర్ వచ్చేసి 90. ఓకే, ఈ 90లో ఇది రమారమి దగ్గర దగ్గరగా సుమారుగా 30 నుంచి 36 మార్క్స్ ఇదే కంట్రిబ్యూట్ చేస్తుంది మీకు. సో ఈ టాస్క్ మీరు పర్ఫెక్ట్గా చేసుకుంటే స్పీకింగ్ స్కోర్ మీ హై స్కోర్ అచీవ్ చేయడానికి ఆస్కారం ఉంది. రెండోది ఏంటంటే లిసనింగ్ స్కోర్ హైయెస్ట్ is 90, దానిలో 20 to 24 marks ఇదే కంట్రిబ్యూట్ చేస్తుంది చాలా క్యాలిక్యులేషన్స్ ప్రకారం. సో ఈ టాస్క్ అనేది ఏంటంటే ఆ మస్ట్ అండ్ should task, చాలా ఇంపార్టెంట్ టాస్క్ మనకి పీటీఈ ఎగ్జామ్ లోపల. ఓకే, సో ఇప్పుడు మనము దీన్ని ఎలా ఆన్సర్ చేయాలో చాలా సింపుల్గా నేర్చుకుందాం. ఓకే, ఫస్ట్ ఏంటి? ఓకే, సో when audio వస్తున్నప్పుడు మీరు హెడ్ ఫోన్స్లో వింటారు కదా, కొంచెం కేర్ఫుల్గా వినండి ఆడియోని. Okay, listen to the audio carefully, number 1. Number 2 ఏంటంటే ఆ ఆడియోని, ఆ సెంటెన్స్ని రాదర్ మీరు కొద్దిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఎందుకంటే అర్థం చేసుకుంటే కొద్ది గొప్ప మనకు సెంటెన్స్ అర్థమవుతే గుర్తుపెట్టుకోవడం ఈజీ అవుతుంది సెంటెన్స్ని. ఓకేనా? So listen to the audio carefully and try to understand it. ఇది ఫస్ట్ స్టెప్ అండి. ఆడియో వచ్చేటప్పుడు మనం ఇది చేస్తాము. మరి ఆడియో వచ్చింది, అయిపోయింది, స్క్రీన్ పైన రికార్డింగ్ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి? When the recording starts, repeat the sentence in a flow. ఎంత యాక్యురేట్ అంటే అంత యాక్యురేట్. 100% యాక్యురేట్ అయితే 100% యాక్యురేట్, 90% యాక్యురేట్ అయితే 90% యాక్యురేట్, 80% యాక్యురేట్ అయితే 80% యాక్యురేట్. మీరు దీన్ని ఒక ఫ్లోలో రిపీట్ చేసే అటెంప్ట్ చేయాలి when the recording starts. ఇది కూడా ఎప్పుడు రికార్డింగ్ స్టార్ట్ అయ్యాక 3 సెకండ్ల లోపలే మీరు రిపీట్ చేయాల్సి ఉంటుంది, స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? రికార్డింగ్ స్టార్ట్ అయింది, ఒకటో సెకండ్, రెండో సెకండ్, 3 సెకండ్ల లోపల మీ ఆన్సర్ స్టార్ట్ అవ్వకపోతే మైక్రోఫోను ఆ క్వశ్చన్కి క్లోజ్ అయిపోతుంది. అంటే మీరు ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేసే ఆపర్చునిటీని మీరు లూజ్ అవుతారు, కోల్పోతారు. ఓకే, సో ఇది ఏంటంటే ఈ రూల్ ప్రతిదానికి అప్లికేబుల్ అండి పియర్సన్ PTE speaking module లోపల.
అండ్ మూడోది ఏంటంటే, సరే విన్నాము, కొద్దిగా అర్థం చేసుకున్నాము, గుర్తుపెట్టుకున్నాము, రిపీట్ చేసాం సెంటెన్స్ని, రికార్డింగ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలండి? అయిపోయింది నా ఆన్సర్. అయిపోయిన తర్వాత వితౌట్ సెకండ్ థాట్ మీరు నెక్స్ట్ బటన్ని క్లిక్ చేయాలి. ఓకే, మరి మేము క్లిక్ చేయకపోతే నెక్స్ట్ క్వశ్చన్ రాదా అంటే వస్తుంది నెక్స్ట్ క్వశ్చన్, దానంతట అదే కూడా వస్తుంది. బట్ దానంతట అది వస్తే ఏంటంటే మీకు స్కోర్ ఎక్కువ రాదు. దానంతట అదే వస్తే మీకు స్కోర్ ఎక్కువ రాదు, అది ప్రాబ్లం. సో అందుకే ఏంటంటే స్పీకింగ్లో, PTE స్పీకింగ్లో అది మీరు కోర్ ఎగ్జామ్ తీసుకున్నా, అకాడమిక్ ఎగ్జామ్ తీసుకున్నా, మీరు స్పీకింగ్లో ఒక ఆన్సర్ని చేయడం అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా నెక్స్ట్ క్లిక్ చేయడం అనేది ఒక రూల్ అన్నమాట. సో ఆ రూల్ని you have to follow. ఇప్పుడు మనం ఆన్సర్ చేద్దామండి. కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేసి దాని ఏ ఫీడ్బ్యాక్ కూడా చూద్దాము. ఇప్పుడు మేము చూపించే ఏ ఫీడ్బ్యాక్ ఏంటంటే మీకు almost 90% to 100% close to the real exam. 100% almost, it's not 100% but almost close. కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేసి చూద్దాము, స్కోర్ ఎట్లా వస్తుందో కూడా అనలైజ్ చేద్దాం. Now it's time to implement 3 steps. First question.
She will talk on the issues she cares passionately about, including education and nursery care.
She will talk on the issues she cares passionately about, including education and nursery care. Let's look at the AI feedback. This answer has received what content? 3 marks, pronunciation 5 marks, oral fluency 5 marks. Because content, all the words are repeated perfectly in the same order. And then pronunciation was acceptable. Then oral fluency, the sentence was delivered in a correct flow. So all three are perfect. This answer has received what? 100% marks. Right. And now there is a question. So I cannot repeat every sentence 100% correctly. So if I have some errors in a sentence, can I still get good marks? Yes, sir. If you have 1 or 2 errors or 2-3 errors in your answer, right? If the answer is going with the flow, you get the score. Now we will see that. So same question I'll implement and see. So there will be some content errors.
She will talk on the issues she cares passionately about, including education and nursery care.
She will talk on the issues she passionately cares about, including education. So my answer was not 100% accurate. My answer was partially correct. I skipped few words. I replaced 1 or 2 words, right? So still the answer is what? The content basically received what? 2.2 marks. 2.2 marks. Pronunciation 4.3, And then oral fluency 4.3. This is the thing. So even if you do not repeat a sentence 100% perfectly, with some flaws also, if you repeat a sentence in a flow, you stand a chance to get good marks in the repeat sentence. I'm not recommending you to go wrong with the repetition, but once in a while, if you cannot repeat a sentence perfectly, you can still get the good score. Now, same question I use. This time around, what I'll do is I'll compromise on the oral fluency. So the question is, can somebody achieve good score without having oral fluency in repeat sentence? Can somebody achieve good score in repeat sentence without having oral fluency? Let's see. Same question.
She will talk on the issues she cares passionately about, including education and nursery care.
She will talk on the issues she cares passionately about, including education, nursery care. Now, please see the answer. What is it? So without oral fluency, guys, what happens is this. Okay, so my pronunciation, I got 4.2 marks. My for content, I got 2.1 marks, but the problem is with oral fluency, I got only 2.3 points. That's it. So 2.3 in oral fluency, 4.2 in pronunciation, then 2.1 in content, right? This is the score basically. So what is important? Oral fluency is very, very important. So the next question you may have is, if somebody's pronunciation is pathetic, pathetic pronunciation, not at all acceptable pronunciation, so will that person still get marks in repeat sentence? Let's experiment. Same question I'll take. This time around, I'll go super bad with the pronunciation. Let's see what happens.
She will talk on the issues she cares passionately about, including education and nursery care.
She will talk on the issues she cares passionately about, including education and nursery. So it is pretty bad pronunciation. Therefore, the oral fluency score, since it is delivered in a little flow, oral fluency score is 4.2, and then the pronunciation score is 2.1 on 5, 2.1, just 2.1, and then content score is 1.8. Because when the pronunciation is very bad, content also suffers because the software has problem in receiving your words correctly. So this is the thing. So you have seen with the AI how the assessment happens, right? So I'm sure you got enough idea on how to give answers in this particular task.
మా ప్రాక్టీస్ పోర్టల్ ఫీచర్స్ ఫీడ్బ్యాక్ మీకు నచ్చిందా? మీకు దీనికి యాక్సెస్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లోపల లింక్స్, మా నెంబర్స్ ఇచ్చామండి. ప్లాన్స్ ఉన్నాయి ప్రాక్టీస్ పోర్టల్వి, మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. మిస్టేక్స్ టు అవాయిడ్. మీరు ఇప్పుడు చూసారు కదా కొన్ని శాంపిల్ క్వశ్చన్స్ నేను ఆన్సర్ చేస్తాను, ఏ ఫీడ్బ్యాక్ ఇచ్చింది. ఇప్పుడు మిస్టేక్స్ అనేవి చూద్దాం, ఎలాంటి మిస్టేక్స్ని మనం అవాయిడ్ చేయాలి రిపీట్ సెంటెన్స్లో. ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే విన్న వెంటనే సెంటెన్స్ని విన్న వెంటనే రిపీట్ చేయడం మానేయాలి. ఎందుకంటే మీరు సెంటెన్స్ విన్న తర్వాత రికార్డింగ్ కోసం వెయిట్ చేయాలి. మనకి స్క్రీన్ ఎప్పుడైతే రికార్డింగ్ అని చూపిస్తుందో అప్పుడు మాత్రమే మైక్రోఫోన్ అనేది యాక్టివేట్ అవుతుంది. దానికన్నా ముందు మీరు మాట్లాడితే మీ ఆల్మోస్ట్ ఒక సగం ఆన్సర్ ఎయిర్లో ఉంటుంది, గాల్లో ఉంటుంది, సగం ఆన్సర్ మైక్రోఫోన్లో ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు స్కోరు సగం ఆన్సర్కే వచ్చే అవకాశం ఉంటుంది అసెస్మెంట్. సో అందుకే ఏంటంటే మీరు ఖచ్చితంగా రికార్డింగ్ కోసం వెయిట్ చేయాలి. రికార్డింగ్ వచ్చాకే స్క్రీన్ పైన అప్పుడు మీరు రిపీట్ చేయాలి. సార్ బీప్ సౌండ్ రాదా? బీప్ సౌండ్ దీనిలో రాదండి రిపీట్ సెంటెన్స్లో. వచ్చినా కూడా ఏంటంటే బీప్ సౌండ్ మీరు నమ్ముకొని ఉండొద్దు పీటీ ఎగ్జామ్లో. ఎందుకంటే మీరు రాసే ఎగ్జామ్ సెంటర్ జనరల్గా ఒక 10-15 మంది ఒకటేసారి ఎగ్జామ్ రాస్తారు. సో వాళ్ళు మాట్లాడేటప్పుడు, వాళ్ళు ఆన్సర్ చేసేటప్పుడు అందరి నాయిస్ వస్తుంది మీకు, క్రౌడెడ్ ప్లేస్లో ఉంటారు కాబట్టి బీప్స్ని ఎప్పుడు నమ్ముకోవద్దు. స్క్రీన్ పైన రికార్డింగ్ ఉన్నప్పుడు మీరు స్టార్ట్ చేసుకోవడం అనేది ఉత్తమం. ఓకే, రెండోది focusing on accuracy, not on flow. So మీరు ఎంత యాక్యురసీ మీద ఫోకస్ చేస్తారో, ఒక సెంటెన్స్ని నేను పర్ఫెక్ట్గా ఆల్ వర్డ్స్ ఇన్ సీక్వెన్స్ నేను ఎంత పర్ఫెక్ట్గా, మీరు ఎంత పర్ఫెక్ట్గా ఆన్సర్ చేయాలనుకుంటారో అంత ఫ్లూయెన్సీ అఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఓకేనండి. సో ఒక ఆన్సర్ని మనము 100% యాక్యురేట్గా చేయాలనుకున్నప్పుడు దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాము, అంటే మన ఫ్లో అనేది తగ్గుతుంది, స్పీచ్ ఫ్లో. సో ఒక 80% 90% కరెక్ట్ ఆన్సర్ అయినా కూడా స్పీక్ ఇన్ the flow అన్నమాట. Okay, so no need to maintain 100% accuracy to get 100% score all the times. Third ఏంటంటే ఫిల్లింగ్. సెంటెన్స్ మధ్యలో మనం మాట్లాడేటప్పుడు రికార్డింగ్ జరుగుతున్నప్పుడు you know actually ఇలాంటివి రాకూడదు. దాంతో పాటు పాజింగ్ చేయకూడదు. ఓకే, ఒక సెంటెన్స్ని రిపీట్ చేస్తే ఫ్లోలో ఒకటేసారి రిపీటేషన్ అయిపోవాలి, మధ్యలో ఆ pausing, this pausing should not come. Okay, and then fifth mistake చూద్దాం. నేను చెప్పాను ఇందాక మీకు, మీరు ఎప్పుడైతే ఒక ఆన్సర్ చేస్తారో, ఒక సెంటెన్స్ని రిపీట్ చేస్తారో, రిపీట్ చేసిన తర్వాత క్లిక్ చేయాల్సింది ఏంటిది? Next button. Okay, అది క్లిక్ చేయకుండా మీరు వెయిట్ చేస్తే కొద్దిగా రిలాక్స్ అవుతుంది ఏంటంటే స్కోర్ తగ్గుతుంది. నెక్స్ట్ ఏంటండి? రీఅటెంప్టింగ్ the answer. మనకి pte repeat సెంటెన్స్లో 15 సెకండ్స్ 14 సెకండ్స్ టైం వస్తుంది ఒక్క చిన్న సెంటెన్స్ రిపీట్ చేయడానికి. సో కొంతమంది పిల్లలు ఏం చేస్తుంటారంటే, కొంతమంది స్టూడెంట్స్ ఫస్ట్ టైం రిపీట్ చేస్తారు, వాళ్ళు సాటిస్ఫై అవ్వకపోతే ఏం చేస్తారంటే మళ్ళీ రెండోసారి కూడా అదే సెంటెన్స్ రిపీట్ చేస్తుంటారు. It is not a good practice. Okay, మీరు ఒకటేసారి ఆన్సర్ ఇవ్వండి ఇన్ ఎ ఫ్లో, రెండోసారి మళ్ళీ ఇవ్వద్దు, రీఅటెంప్ట్ చేయొద్దు ఆన్సర్ని.
ఏడోది ఏంటంటే రైటింగ్ the sentence. Sir నేను గుర్తుపెట్టుకోలేకపోతున్నాను, నేను రాసుకుంటాను sir sentence, erasable note board ఉంటుంది కదా నా దగ్గర, మొత్తం సెంటెన్స్ రాసుకొని దాన్ని చదువుతానంటే అది కష్టం అండి, చాలా ఇంపాసిబుల్. అంత షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో మీరు దాన్ని వినడము, రాయడము, మళ్ళీ దాన్ని తిరిగి చదవడం అనేది చాలా హైలీ ఇంప్రాక్టికల్, అది కుదరని విషయం. సో అలాంటివి ఆపేయండి ప్రయత్నాలు. ఇప్పుడు క్విజ్ తీసుకోండి.
Ooh, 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 ooh.
Victory's mine, I've crossed the line. All the prep has made me shine. PT success is here to stay. My dreams achieved, I'm on my way.
Ooh, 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 ooh. Fill in blanks, I know the way. Vocabulary, don't lead me astray. Sentence reorders, paragraphs tight. Each challenge faced, I'll do it right. Fill in the blanks, I know the way. Vocabulary, don't lead me astray. Sentence reorders, paragraphs tight. Each challenge faced, I'll do it right.
Mock test done, I face the fear. Score reports, the goal is near. Every mistake a lesson learned. Confidence in me, it's been earned.
Mock test done, I face the fear. Score reports, the goal is near. Every mistake a lesson learned. Confidence in me, it's been earned. PTE, I'm coming strong. With every word I sing my song. Reading, writing, listening to. Speaking out, I'll break on through. Ooh, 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 ooh.
Victory's mine, I've crossed the line. All the prep has made me shine. PT success is here to stay. My dreams achieved, I'm on my way.
Ooh, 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 ooh.
Early mornings, late night grind. Dreams and goals are on my mind. Practice tests and study guides. With every step, I'm reaching high.
PTE, I'm coming strong. With every word I sing my song. Reading, writing, listening to. Speaking out, I'll break on through. Ooh, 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 ooh.
Fill in the blanks, I know the way. Vocabulary, don't lead me astray. Sentence reorders, paragraphs tight, each challenge faced, I'll do it right.
PTE, I'm coming strong. With every word I sing my song. Reading, writing, listening to. Speaking out, I'll break on through. Ooh, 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 ooh.
Mock test done, I face the fear. Score reports, the goal is near. Every mistake a lesson learned. Confidence in me, it's been earned.
Exam days here, I feel the vibe.